ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకు కొందరు మాట్లాడే మాటలను కనుక మనం గమనిస్తే, ఇందులో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే మీడియా ముసుగులో ఉన్నటువంటి కొందరు వ్యక్తుల నుంచి కనుక మొదలు పెడితే, ఈవెన్ సినిమా సెలబ్రిటీల ముసుగులో ఉన్న వాళ్ళు కూడా, సినిమా సెలబ్రిటీలు అనబడే వాళ్ళు కూడా, ఇటువంటి వాళ్ళందరి మాటలు కనుక మనం గమనిస్తే నాకు ఒకటే అనిపిస్తుంది, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, దాని వెనక నిజ నిజాలు ఏంటి అనే కథ పక్కన పెడితే, అసలు నిజమనే కథే పక్కన పెట్టండి, ఒకటే అనిపిస్తుంది బలంగా. ఏమని, అరే వీళ్ళ దృష్టిలో ప్రజలు ఇంత ఎర్రిపప్పలా, జనాలంటే వీళ్ళకు రవ్వంతా కూడా గౌరవం లేదా, మనం సెలబ్రిటీలం కాబట్టి, మనం పెద్ద మనుషులం కాబట్టి, మనం మీడియాలో ఉన్నాం కాబట్టి, మనం టీవీలో కనిపించి చెబుతాం కాబట్టి ఏం చెబితే అదేనే నిజమే అని చెప్పి అంత ఎర్రిపప్పలే వాళ్ళు. కనీసం కనీసం ఇది నిజమా అబద్ధమా అని బేరీజ్ వేసుకునే అంత తెలివితేటలకు కూడా ఈ జనాలకు లేవు అని చెప్పి ఇటువంటి వీళ్ళందరూ కనుక డిసైడ్ అయిపోయినరా, జనాలు కూడా అంతే అని చెప్పి ఫిక్స్ అయిపోవాలా మనం ఏమైనా? నిజంగా అర్థం కాదు వీళ్ళు మాట్లాడే మాటలు. అరే పాత చరిత్ర కథ పక్కన పెట్టండి, తాజాగానే చూడండి, బ్రహ్మాజీ అనే సినీ సెలబ్రిటీ అర్ధరాత్రి అప్పుడు ఏదో రాత్రిపూట జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక పంచులు సెటైర్లు, అదొక చీప్ మాట. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకు చేయండి అని చెప్పి రాజకీయ నాయకుడిగా ఆయన హక్కు, ఆయన అడుగుతాడు, డిమాండ్ చేస్తాడు. నువ్వు 1000 కోట్లు మీ కార్యకర్తలను దించు, వెనక నన్ ఆఫ్ his business మామూలుగా. లేదు అంటే సరే ఆయన ఒక కమెంట్ చేశారు, దానికి స్టాండ్ అయి ఉండాలి. ఉండకుండా మళ్ళీ దాన్ని డిలీట్ చేసి ఇంకో ట్వీట్ చేసి ఆయన అది హ్యాక్ అయింది నాకు సంబంధం లేదు అంటే జనాలు అంత ఎర్రిపప్పులా చూసేవాళ్ళు. హ్యాక్ అయింది నాకు సంబంధం లేదంటే అయ్యో ఆయనకు సంబంధం లేదంటే హ్యాక్ అయిందంటే అని చెప్పి అంత ఎర్రిపప్పులా జనాన్ని మరీ ఓ మాదిరిగా కూడా చూడరా. హోమ్ మినిస్టర్ గారు చూడండి, పండగకు ముందేమో మండపాలకింత 100, 350, 500, 700 అని చెప్పి లెక్కలు చెప్పి అవి చదివి పేపర్ పట్టుకొని నిబంధనల గురించి చదివి పండగ అయిపోయిన రెండో రోజు వచ్చి, ఎవరేమి రూపాయి కట్టక్కర్లే, ఒక్క రూపాయి మా ఇట్లనే ఒక్క రూపాయి మా ముఖ్యమంత్రి గారు తీసుకోవద్దని చెప్పారు. కట్టేసిన తర్వాత రిసిప్టులన్నీ దర్శనమిచ్చాయి. ఈ మేడం గారే ఎంత కట్టాలో చెప్పారు. సో మండపాలకు అంత డబ్బులు కట్టించుకున్నారు. పండగ అయిపోయిన తర్వాత ఇంకొక రోజు అయితే రేపు పొద్దున మూడో రోజు అని నిమజ్జనం మొదలైపోతుంది.
అప్పుడే ఒక్క మండపానికి ఒక విగ్రహానికి ఊరు కట్టక్కర్లే అంటారు. ఈ మేడమే కట్టమన్నారు, ఈ మేడమే లెక్కలు చెప్పారు, మళ్ళీ వచ్చి ఈ మేడమే ఏందో జగన్ బ్యాచ్, జగన్ కుట్ర, జగన్ వాళ్ళు ఏమంటే వాళ్ళంతా ఇట్లే ఉంటారు, ఫేక్ బ్యాచ్, పెయిడ్ బ్యాచ్. అంటే జనాలు మరి అంత ఎర్రిపప్పలా వీళ్ళ దృష్టిలో? అరే మనమే చెప్పినాం కదా, మనమే మాట్లాడినాం కదా, ఎంత లెక్కలు ఎంత వసూలు చేద్దామని, మళ్ళీ వచ్చి లేదా అంత జగన్ కుట్ర అన్నామంటే జనాలు మళ్ళీ మనం ఏం చెప్పినా నమ్మేసి అంత ఎర్రిపప్పల స్థాయిలోకి వెళ్ళిపోయారని చెప్పి వీళ్ళు డిసైడ్ అయిపోయారా? ఆశ్చర్యం అనిపిస్తుంది. అవునా, అంత ఎర్రిపప్పల జనం? ముఖ్యమంత్రి గారు కూడా చూడండి, వాళ్ళకి అన్నం ప్యాకెట్లు అందలే, నీళ్ళ ప్యాకెట్లు అందలేదు అని చెప్పి వాళ్ళందరూ ముఖ్యమంత్రి గారు నిలదీస్తే సమీక్ష పెట్టి దీని వెనకల జగన్ భక్త అధికారులు ఉన్నారు, వాళ్ళే చేరని కూడా చేశారు అంటారు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలు అవి. జగన్ భక్త అధికారులు వాళ్ళకి అన్నం ప్యాకెట్ నీళ్ళ ప్యాకెట్లు చేరని కూడా చేశారా? జనాల్ని ఈ స్థాయిలో ఈ విధంగా మనం ఎర్రిపప్పలు చేసేయచ్చు, వాళ్ళు ఎర్రిపప్పులని వీళ్ళు ఫిక్స్ అవుతారా? మరి అదే రోడ్డు మీద నాదెండ్ల మనోహర్ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు 80,000 నిత్యావసర సరుకుల కిట్లు పంపిణీ చేయాలంటే 15,000 పంపిణీ చేశారు. ఏంటి ఇదంతా అంటే మధ్య నారాయణ మీద కంప్లైంట్ చేయడం. మరి ఇదంతా ఇందులో ఎక్కడ జగన్ భక్త అధికారుల పాత్ర లేదా? ఒక అధికారికి జగన్ భక్త అధికారిని ముద్రేసి వీళ్ళ తప్పులు వాళ్ళ మీద దోసి పడేయడం ఏంది? ఎవరు చూసినా ఎట్లా మాట్లాడేస్తారు? అదే ఇక మన పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే ఇంకా చెప్పక్కర్లే. ఇటువంటి మాట్లాడుకుంటూ పోతే ఎన్ని ఎన్ని అన్నారో. నా ఆఫీస్కి ఒక ఏం ఫర్నిచర్ వద్దు, ఎట్లుంటే అట్లే వదిలేయండి, నాకేం వద్దని చెప్పిన అన్న వ్యక్తి అట్లా చేస్తూ మళ్ళీ రోజులుగానే గడవకముందే మళ్ళీ ఆయన ఆఫీసులో ఫర్నిచరు, కొత్త క్యాంపు కార్యాలయం, కొత్త చాంబరు, సచివాలయంలో ఇంకో దగ్గర డీసీఎం కార్యాలయం, అందులో ఫర్నిచర్కు అందులో రెడీ చేయడానికి మళ్ళీ సినిమా సెట్ చేసే వాళ్ళు కనుక వెళ్ళి చూసి, దర్శకులు వెళ్ళి చూసి దాన్ని రెడీ చేసి మళ్ళీ పారిశుద్ధ్య పనుల కోసం 9 నెలలకు మళ్ళీ 82 లక్షలు రిలీజ్ చేయించుకొని అప్పుడే మాట్లాడి ఇప్పుడేమి ఇట్లా ఇట్లాంటివి చాలా ఈ మధ్య జరిగినవి చెబుతున్నారు 2-3 రోజుల్లో ఇన్ని. అంటే జనాలు వీళ్ళ దృష్టిలో ఎర్రి పప్పలు, వాళ్ళకేం తెలుసు మనం ఏం చెబుతుంది నమ్ముతారు అని అంత గౌరవం లేకుండా చూస్తున్నారు వాళ్ళను. ఒక్క నిజం చెప్పరా? ఒకవేళ వైఫల్యం చెందిన దగ్గర తగ్గి సైలెంట్ ఉండండి. జనాన్ని అసలు ఒక్కసారైనా జనం నమ్మే విధంగా చెప్పాలి కదా కారణాలు. ఏ అధికారం ఉంది, వ్యవస్థలు ఉన్నాయి, చేతిలో ఉన్నాయి, మీడియా ఉంది, ఏ జ్యోతి అది జనంలోకి ఎక్కించి పంపించాలి అంటే అదిగో జగన్ కారణం, జగన్ కారణం, కూర్చుంటే జగన్, లేస్తే జగన్, పడుకుంటే జగన్, అన్నిటికీ జగనే కారణం.
ఆశ్చర్యం అనిపిస్తుంది, ఎందుకు జనాల్ని వీళ్ళు ఇంత అవమానిస్తారు? జనాలు తీవ్రంగా అవమానించినట్లు. ఎందుకంటే మీరు ఎర్రిపప్పాలు రా బాబు, ఏం చెప్పినా నమ్ముతారని ఆ అభిప్రాయం జనాల మీద ఉండబట్టే కదా ఇవన్నీ చేసేది. బా అద్భుతం అబ్బా నిజంగా. ఇలాంటి కళాఖండాలన్నీ ఓపెన్గా అందరూ మాట్లాడుకుంటూ పోయేటివి ఇవే. మళ్ళీ పబ్లిక్గానే. ఇంతకుముందు వీళ్ళు ఇంకా మన అధికారంలో లేనప్పుడు ఎట్లా మాట్లాడారు, వచ్చిన తర్వాత ఎట్లా మాట్లాడారు, 3 నెలల నుంచి మొదలెడితే ఒక బుక్ రాయొచ్చు. వీళ్ళు అప్పుడు ఎలా, ఇప్పుడు ఇలా, 3 నెలల ముందలా, 3 నెలల తర్వాత ఇలా, ఇలా కంపేర్ చేసుకుంటూ పోతే ఒక బుక్ రాయొచ్చు. డెఫినెట్గా ఒక బుక్ రాయొచ్చు. అంత అంత దారుణంగా ఒక పార్టీగా, ఒక రాజకీయ నాయకులుగా, ఒక లీడర్గా, మరోవైపు ఒక మీడియాగా, మరోవైపు సెలబ్రిటీలుగా కనీసం స్టాండ్ కూడా లేకుండా జనాలను ఇంత మిస్లీడ్ చేసి దారుణం అబ్బా నిజంగా. నిజంగా చాలా దారుణం. ఈ విధంగా ఎలా చేయగలుగుతారు ఇంత ఇంత పబ్లిక్గా? ఇప్పుడు మళ్ళీ దాన్ని ఏదో ఈ వరదలను కనుక ఏ విధంగా అయితే వాళ్ళ వైఫల్యాన్ని డైవర్ట్ చేసి మళ్ళీ వైసీపీ మీదకి పంపించాలని, ఇంకేదో బోట్లట, బోట్ల వెనక ఎవరో ఉన్నారంటని దాని మీద అప్పుడే పోలీసులు దృష్టి పెట్టి ఆ బోటు ఓనర్లు ఎవరో పట్టుకొని వాళ్ళకి ఏడన్నా కనుక వైసీపీలో ఉన్నా లేకున్నా ఉన్నామని చెప్పించి ఏవో ఒకటి ఇంకా అంటే ఏం చేసి మరి దాన్ని వైసీపీ మీదకు దోషేస్తారో తెలియదు. అంత వరదల్లో అర్ధరాత్రి వెళ్ళి కుట్ర చేసి పడవలు పోయేతనే అది ధ్వంసం అయిపోతుందట, ధ్వంసం చేసి కుట్రట, ఏమన్నా అర్థం పర్థం ఉందా? దేంట్లోనూ అర్థం పర్థం ఉండదు. నమ్ముతూ పోవాలంతే. నమ్ముతారనే నమ్మకం, జనాల ఎర్రి పప్పలని నమ్మకం.